నమస్తే, Chandrika astro numerology channel. మనం సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. ఈ ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించిన వారి యొక్క జీవన విధానము, వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వీళ్ళు ఏ ఏ రంగాల్లో రాణిస్తారో, ఏ రంగులు కలిసి వస్తాయో, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఇరవై ఎనిమిది అనే సంఖ్య రెండు చంద్ర సంఖ్య, ఎనిమిది శగి శని భగవానుని సంఖ్య. ఇక రెండు ప్లస్ ఎనిమిది is equal to ఒకటి. ఈ ఒకటి సూర్య సంఖ్య. ఈ కాంబినేషన్లో చాలా అరుదు. శని చంద్రులు కలిస్తే పునర్పు దోషం అంటారు ఆస్ట్రాలజీలో. ఇక ఎనిమిది ఎనిమిది ఒకటి, ఒకటి అంటే సూర్యుని సంఖ్య, శని అంటే ఎనిమిది శని సంఖ్య. ఇది సూర్యుని సూర్యుడికి ఛాయకి పుట్టినవాడే శని, అంటే తండ్రి కొడుకు అనమాట. అయినా సూర్యుని కుమారుడే శని భగవానుడు అయినా వీరిద్దరికి పడదు. వీళ్ళిద్దరూ బద్ధ శత్రువులాగా చూసుకుంటారు. వాళ్ళిద్దరు చూపులు కూడా అట్లా శత్రువులుగా శత్రువులు అయితే ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారు. చాలా విచిత్రమైన కాంబినేషన్లో ఉన్న విచిత్ర సూర్య సంఖ్య ఇది. చూడండి, ఈ రెండు అనేది కళలకు అధిపతి అయితే ఎనిమిది అనేది శని భగవానుడు కర్మకారకుడు ప్లస్ ఆయుష్కారకుడు కూడా ఈయనే. అందుకే ఇరవై ఎనిమిదిలో పుట్టడం అదృష్టమా దురదృష్టమా అని తేల్చి చెప్పడం చాలా కష్టమే. ఈ డబుల్ సంఖ్య ఎంత అదృష్టమైనదో అంత దురదృష్టమని చెప్పుకోవాలి. ఇది వీరి బ్రతుకు తొలినాళ్లలో అతి సామాన్యంగా, అంటే చాలా అంటే పేదోళ్ళు పేద కాకుండా అంత ధనికులు కాకుండా సామాన్యం ఉంటారు. జీవితం మధ్యలో అత్యంత వైభవంగాను, చివర్లో ఇబ్బంది విషాదంగాను ఉంటుంది వీళ్ళ జీవితం. ముఖ్యంగా కళారంగంలో ఉన్న చివర్లో మింగుడు పడని చేదు అనుభవాలు తప్పవు వీళ్ళకి. ఈ సంఖ్యలో పుట్టినవారు ఎంత ధనవంతులైనా భవిష్యత్తు కోసం ఏమీ దాచుకోకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. ఒకప్పుడు బంధువులు, మిత్రులు, ఆత్మీయులు, పరిచారకులు మంది మార్బలంతో మధ్య వీళ్ళు ప్రకాశవంతమైన సూర్యుడు వలె వెలిగిపోతూ ఉన్నా కానీ వీరు చివరకు ఎవరూ లేని ఒంటరి వారవుతారు. వీళ్ళేగాన రాజకీయంగా ఉంటే ఏ ఎత్తుకు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. చివరకు ఆ ఎత్తులోంచి ఆకస్మికంగా జారిపోతారు అనే చెప్పుకోవాలి మనం.
మళ్ళీ మృత్యు ఒడిలో కూడా చేరుకుంటారు వీళ్ళు. రాజకీయంలో ఉన్నవాళ్ళు రాజకీయంలో మృత్యు ఒడిలో చేరుకొని కూడా కన్ను మూస్తారు. వీరు తమ వారిని గుడ్డిగా నమ్మితే ప్రమాదం. చంద్ర సంఖ్య సాంగత్యం వల్ల దాంపత్య జీవితంలో అసంతృప్తే, భార్యను కోల్పోవడం, పరస్త్రీ పరస్త్రీల బంధం ఇటువంటి వాటిల్లో మళ్ళీ రెండో పెళ్ళి లాంటివి జరగవచ్చు వీళ్ళకి. ఆడవాళ్ళు అయితే కూడా ఇలాంటివే జరుగుతాయని శాస్త్రం. గొప్ప దైవభక్తి కలిగి ఉంటారు, ఉండాలి కూడా వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళ లైఫ్ ఎటు వస్తే ఎటు పోద్దో తెలియదు కదా. అంటే కష్టాలు ఎట్లా జరిగిపోద్దో, లాస్ట్కి ఏమవుతుందో అర్థం కాదు వీళ్ళకి. వీరికి తప్పనిసరిగా నేమ్ కరెక్షన్ అవసరం. ఈ డేట్లో పుట్టిన పిల్లలకు మంచి ఆస్ట్రోన్యూమరాలజీ దగ్గర పేరు పెట్టించుకుంటే చాలా మంచిది ముందుగానే. వీరికి కలిసి వచ్చే కలర్సు లేత నారింజ కలరు, లేత పసుపు, బంగారు కలరు అంటే డార్క్ గోల్డ్ కలరు వీరికి కలిసి వచ్చే కలర్సు. లేత ఈ రంగులైతే వీరికి కలిసి అదృష్టాన్ని ఇస్తాయి. వీరు ఏదైనా ఆఫీసులో పనిచేసేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని పనిచేసినట్లయితే మంచిది. వీరు వీరి విద్య ఎలా ఉంటుందంటే, అంటే ఎడ్యుకేషను ఎలా ఉంటుంది అంటే, ప్రభుత్వ ఉద్యోగాలకు ముఖ్య కారకుడు కారకుడు సూర్యుడు. ఈ సంఖ్యల వారు ఉద్యోగాల కోసం సిన్సియర్గా ప్రయత్నిస్తే గవర్నమెంట్ ఉద్యోగం లభిస్తుంది. వీళ్ళు ఎక్కువగా I A S, I P S, I F S, I R S, డాక్టర్లు, గుండెకి సంబంధించిన డాక్టర్లు ఉంటారు వీళ్ళల్లో. కంటి డాక్టర్లు కూడా రాణిస్తారు. వీరి ఆరోగ్యం ఎలా ఉంటుందంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు కదా పెద్దాళ్ళు. అట్లా సూర్య సంఖ్య జాతకులు గ్రహరీత్యా కంటికి సంబంధించిన రోగాలు వస్తాయి. అప్పుడప్పుడు కళ్ళ డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోవడం చాలా ఉత్తమం. వీరు ఆహారం ఎటువంటి ఆహారం తీసుకోవాలంటే లిక్విడ్. సూర్య సంఖ్య కదా, ఆయన ఎప్పుడు సెగలు పొగలు కక్కుతూ ఉంటాడు కదా, అందుకని చల్లారాలన్నమాట. బాడీ కూడా అట్లే ఉంటుంది వీళ్ళకి. ఇవి అటువంటివి ఎక్కువ తీసుకోవాలి. మజ్జిగ, పండ్ల రసాలు అట్లాంటివి, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి కూడా తీసుకోవాలి. ఇదండి ఇరవై ఎనిమిది చంద్ర శని రవుల యొక్క కాంబినేషన్ గురించి. వీటి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.